హాయ్ అండి, welcome to Mee Ratnaalu our channel. ఇది మా అంజూర్ ప్లాంట్ అండి. ఇది దీనికి నేను Air Layering పద్ధతిలోని అంటు కట్టానండి. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందంటే అంత హ్యాపీగా అనిపించిందండి. ఈ ప్లాంట్కి ఇలా ఎయిర్ పద్ధతిలో కూడా మనం ఇలా మొక్కలు, చాలా రకాల మొక్కలు మనం తయారు చేసుకోవచ్చని చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇది నేను ఎలాగ అంటుకట్టాననేది ఒక వీడియో తీశానండి, చూడండి. ఇది అయితే నేను ఈ వీడియో తీయలేదండి ఆ రోజు. నేను ఒక్కదాన్నే Air Layering పద్ధతి కొన్ని వీడియోస్ చూసి ట్రై చేద్దామని చెప్పి నేను ఒక్కదాన్నే మేడ మీదకి వెళ్ళి, మా వారు కూడా రాలేదు ఆ రోజు, నేను ఒక్కదాన్నే వెళ్ళి చేశానండి. అప్పుడు వీడియో తీయడానికి అవ్వలేదండి అస్సలు. అసలు ఈ పద్ధతిలోనే అసలు వస్తాయో లేదో, మొక్కలు ఫామ్ అవుతాయో వేర్లు వస్తాయో లేదో అని నాకు తెలియదు కదా, అందుకనే వీడియో అయితే ఆ రోజు తీయలేదండి. వచ్చిందో రాలేదో ఏంటి మొక్క అంత ఊపికండి చచ్చిపోద్ది. Wow wow, what a surprise! Wow, ఎంత ఆనందంగా ఉందో అసలు. చాలా ఎక్కువ రోజులు, 45 రోజుల కన్నా ఇంకా ముందే తీసేవచ్చు అయితే. అబ్బా, అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి, రాదు అనుకున్నాను అసలు. అబ్బా, ఎంత బాగా వచ్చిందో. చాలా ఈజీగా ఏ మొక్కలైనా ఇలాగ చేసుకోవచ్చేమోనండి. అయితే చాలా బాగా వచ్చింది కదండి. మా వారు షాక్లో ఉన్నారు, ఇంకా తేరుకోవట్లేదు. ఏదండి ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నా చాలా బాగా వచ్చింది కదా.
బాగా వచ్చింది.
అబ్బా, నాకు ఎంత చాలా అసలు హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. అయితే 1 మంత్ అమ్మో వేళ్ళు తెగిపోతేమోనండి. ఆ కవర్ అలా ఉంచేయండి, ఈ మట్టి తీయండి కొద్దిగా. అమ్మ చాలా బాగా వచ్చింది. ఇక ఇక్కడ వేర్లు వచ్చేయి చూడండి, ఎక్కడైతే మనం కట్ చేసామో. ట్రై చేశాను, చాలా సక్సెస్ అయ్యింది. లేయర్ పద్ధతిలోని ఇలా మనం ఒక్క మొక్క కొనుక్కొని ఇలా తయారు చేసుకోవచ్చండి. అబ్బా ఏదేది చాలా బాగుంది, చాలా చాలా ఫుల్ హ్యాపీ నేనైతే. చాలా thanks అంజూరు మొక్క. ఇక్కడ కట్ చేసేయాలి ఇప్పుడు, ఈ వేర్లు ఉన్నాయి కదండి, ఇక్కడ కట్ చేసి మనం నాటుకోవచ్చు. ఆల్రెడీ గోళం మట్టి గోళం అదే మట్టి అది నింపేసి ఉంది, అందులో వేసేద్దాం.
ఇప్పుడు వేసి అలా చచ్చిపోతుంది.
కట్ చేసేయండి, ఆ కట్ట తీసారు. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి నాకు. ఈ అంజూరు లేయర్ పద్ధతిలో ఇలా అంటు కట్టాను కదా, చాలా బాగా వచ్చింది ఈ మొక్క అయితే. ఇంకా వస్తుందో రాదో అసలు అని డౌట్ మీద నేను అలా చేశాను, కానీ చాలా బాగా వచ్చింది అంజూరు అయితే. ఇంకా చేస్తాను. ఈ కొమ్మలు అవి ఎక్కువ ఉన్నాయి, కొమ్మలు ఉన్నాయి కదా, ఈ కొమ్మలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇంకొక 2 అయితే చేస్తాను. అంజూరు చాలా బాగుంటుందండి.
కట్ చేసిన.
ఉండండి, వేర్లు ఎక్కడి వరకు ఉన్నాయి? ఇక్కడ కట్ చేయండి. ఇక్కడ పట్టుకోండి, ఆ పైన పట్టుకోండి, మొక్క పడిపోద్ది. అబ్బా, ఇది చాలా బాగుంది మొక్క అయితే, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అబ్బా, ఇది మనం అంటు కట్టిన దానికేనండి అంజూరు వచ్చింది. ఇదిగో అంటు కట్టిన దానికే అంజూరు వచ్చిందండి. ఫుల్ హ్యాపీగా ఉంది నాకు. ఇగో ఇక్కడ కూడా ఉంది అంజూరు. ఫస్ట్ టైం కదండి ఇలాగా లేయర్ పద్ధతి చేయడం, నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇందులో సక్సెస్ అయినందుకు. ఈ వేర్లు చూసారా ఇంత పొడిగైపోయో, 45 డేస్ అయిందండి. మధ్య మధ్యన వర్షాలు కూడా ఎక్కువ లేవు, ఒక 2-3 వర్షాలు అయితే పడ్డాయి వైజాగ్లో. అయినా సరే అంత బాగా వచ్చింది. మధ్య మధ్యలో ఆ కవర్లో వాటర్ అయితే వేసానండి, చాలా బాగుంది. మట్టి లూజ్ చేసాను. మట్టి కొంచెం అన్నీ కలిపిన మట్టేనండి ఇది. కొద్దిగా వేపిండి అయితే వేసాను. మట్టి మొన్న అంతా తడిచిపోయింది, ఆరబెట్టాను కదండి ఆ మట్టి ఇది. ఇలా కొన్ని గోళాలకైతే ఎత్తేసి ఉంచాను, మట్టి తడిసిపోతుందని. అప్పుడప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, అందుకనే అన్నిట్లో పెట్టేసి ఉంచాను మట్టి అయితే. ఇదిగో ఉండండి ఉండండి, ఇది ఈ గోళం ఎంత ఉంటుందండి, 16 ఇంచెస్ లోతు ఉంటుంది అనుకుంటా. ఇప్పుడు కొన్నిదో ఇది. ఇంకా మా వారి చేతుల మీదుగా వేస్తున్నారు. చాలు చాలు, కొంచెం లోతుగా తీసి వేస్తే వేర్లు కదా. నేను ఇది అంటుకట్టేటప్పుడు ఇది అంజూరు లేదండి, ఇప్పుడు వచ్చింది ఇది. చూడాలి ఎలా పెరుగుతుంది ఏంటో. నాకు ఇంకా కాన్ఫిడెన్స్ వచ్చింది, లేయర్ పద్ధతిలో ఏ మొక్కైనా ఇలా మనం ఎక్కువ మొక్కలు తయారు చేసుకోవచ్చని నాకు ఇంకా కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. చేస్తాను ఇంకా ఇంకా 2-3 మొక్కలు అయితే అంజూర్ ప్లాంట్ లేయర్ పద్ధతిగా చేస్తానండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఉండండి నీళ్ళు తెస్తాను.
చాలా పనులు చేస్తాం కదండి.
అవును.
ఎండ కూడా మనకి ఫస్ట్ వచ్చింది, మేము రాగానే ఎండ వచ్చింది. అసలు ఏ పని అవ్వదు అనుకున్నాము, కానీ అసలు చాలా చల్లగా ఉందని చెప్పి ఇంచుమించు 3 అవర్స్ అవుతుందా, 2.5 అవర్ అవుతుంది వచ్చి మేము మేడ మీదకి.
3 అవర్స్ అయింది.
3 అవర్స్ అయిపోద్ది. ఇంకా టిఫిన్ కూడా తినలేదు, కిందకెళ్ళి తినాలి. ఆల్రెడీ మా అబ్బాయి ఆర్డర్ చేసి ఉంచాడు, టిఫిన్స్ అయితే రెడీగా ఉన్నాయి, ఇంకా తినడమే ఆలస్యం. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మా అంజూరు మొక్క చూస్తే కదండి,
బాగుంది, నచ్చింది.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు యాక్చువల్గా ఇంకొక మొక్క కొందాం అనుకున్నాం, ఒక్కటే కొన్నాము, ఇంకో మొక్క కొందాం అనుకున్నాం. కానీ ఇలా ట్రై చేద్దాము ఒకసారి, ఇలా కానీ సక్సెస్ అవుతే చూద్దామని చెప్పి ఇలా చేశాను. చాలా బాగా మొక్క గ్రో అయ్యిందండి, ఇంకా కొనవసరం లేదు. ఇదే 2-3 మొక్కలు అయితే లేయర్ పద్ధతిగా చేసి చూస్తాను, చాలా బాగా వస్తాయి మొక్కలు అయితే. అంజూరు మొక్కలైనా ఏ మొక్కలైనానండి, జామ ఏదైనా సరే ఈ పద్ధతిలో మనం చేసుకోవచ్చు లేయర్ పద్ధతిలో. చూసారు కదండి, నా హ్యాపీనెస్ నా మాటల్లోనే తెలుస్తుంది కదా మీకు. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అంజూర్ ప్లాంట్ని చూసి. అయితే నేను ఎలాగా Air Layering పద్ధతిలో నేను చేశాను అనేది మీకు చూపిస్తాను చూడండి. మన దగ్గర ఏ ప్లాంట్కి అయితే మనం Air Layering చేద్దాం అనుకుంటామో ఆ ప్లాంట్ అయితే చాలా హెల్దీగా ఉండాలండి కొమ్మలు అయితే. ఇదిగో ఈ ప్లాంట్కి అయితే నేను చేస్తున్నాను. దానికి ఇలా ట్రాన్స్పరెంట్ కవర్ తీసుకోండి. అదైతే మనకి వేళ్ళు బయటకు కనిపిస్తాయి కదా, అందుకోసమని ట్రాన్స్పరెంట్ కవర్ తీసుకోండి. నెక్స్ట్ మన దగ్గర కోకోపీట్ ఉంటే పర్వాలేదు, లేకపోతే లూజ్గా ఉన్న మట్టి తీసుకోండి. బంక మట్టి కాకుండా లూజ్గా ఉన్న మట్టి ఉంటుంది కదా, అది తీసుకోండి, లేదా కోకోపీట్ తీసుకోండి. నా దగ్గర కోకోపీట్ ఉందని దీంతో చేస్తున్నాను. ఇదిగో చూసారా, ఇది మా అంజూర్ ప్లాంట్ అండి. ఇది అయితే స్ట్రాంగ్గా ఉంది. ఇది కొమ్మలు చూసారా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. మనకి 1 ఫీట్ ఉంటే సరిపోద్దండి ప్లాంట్. 1 ఫీట్ వదిలిపెట్టి ఇలాగా చూడండి, గుంపులు ఉన్నాయి కదా, మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా. ఈ గుంపులు రెండిటి మధ్యలోనే లేయర్ తీయాలండి, అంటే పొర తీయాలి. లేయరింగ్ పద్ధతి అంటే పొర తీయడమేనండి. ఆ రెండు గుంపుల మధ్యలోనే లేయర్ తీయాలండి. మనం చాక్ తోటి ఆ గుంపుల దగ్గర రౌండ్గా ఒకసారి కట్ చేయాలండి. పై పైన రౌండ్గాన రెండు గుంపుల దగ్గర కట్ చేస్తే మధ్యలో లేయర్ ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ లేయర్ అనేది పొర అనేది తీయండి.
ఆ పొర అలా పట్టుకొని పై వరకు ఇలాగా ఒకేసారి లాగేస్తే ఏంటంటే కొమ్మలు డ్యామేజ్ అయిపోతాయండి. అందుకని చెప్పి ఆ రెండు గుంపుల మధ్యలోనే పొర ఆ లేయర్ వచ్చేసినట్టు కట్ చేయండి. చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఆ లేయర్ అయితే తీయాలండి. మనం ఏ మొక్కలకైనానండి, మామిడి మొక్కలు, జామ మొక్కలు ఇలాంటివి ఉంటాయి కదా, ఎలాంటి మొక్కకైనా మనం ఇలా లేయరింగ్ పద్ధతిలోని Air Layering పద్ధతి మనం చేసుకోవచ్చు. చూసారా, చుట్టూరు పొర అయితే తీసాను కదా, తీసిన తర్వాత ఒకసారి చాక్ తోటి ఇలా రబ్ చేయాలండి. చూసారా, అలా తీస్తే ఇంకా ఏమైనా ఎగస్ట్రా ఉన్న పొర అంతా వచ్చేస్తుంది. చూడండి, ఆ విధంగా తీస్తే సరిపోతుంది. ఇప్పుడు కవరు మన ట్రాన్స్పరెంట్ కవర్ తీసుకున్నాం కదా, అది ఒక తాడు గట్టిగా టైట్ చేయాలండి. తాడు గట్టిగా ఉండాలి. చూసారా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టండి. అంటే మనం కట్ చేసాం కదా, ఆ కట్ చేసిన దానికన్నా 1 ఇంచి కిందకి కట్టాలండి తాడుతోటి. చూడండి ఎలా కడుతున్నానో. ఇలాగా మన కవర్ తోటి 1 ఇంచి మనం కట్ చేసిన దానికన్నా 1 ఇంచి కిందకి తాడుతోటి చాలా టైట్గా కట్టాలండి. ఎందుకంటే మనం మట్టి వేసినా ఏదే కోకోపీట్ వేసినా కిందకి జారిపోకుండా ఉంటుంది, మట్టి అది కిందకి పడిపోకుండా ఉంటుంది. అందుకని చెప్పి చాలా టైట్గా అయితే తాడుతో కట్టాలి. చాలా ఈజీ అండి Air Layering పద్ధతి. నేను వీడియోస్ చూసే నేను నేర్చుకుని ట్రై చేశాను. ఇందులో సక్సెస్ అయ్యిందనే మళ్ళీ మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. తర్వాత ఆ కవర్లోని కోకోపీట్ కానీ మట్టి కానీ వేసేయాలండి. ముందు తడిపైనా వేసుకోవచ్చు, లేదా ఇలా అయినా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు మట్టి మనకి ఎంత సరిపోతుందో చూసుకోవాలి. మనం కట్ చేసిన ఉంది కదండి, కట్ చేసాం కదా, ఆ రెండు గుంపుల మధ్యలోనే ఫుల్ మట్టితోటి కవర్ అవ్వాలండి. నాకైతే 2 పిడికిల నిండా కోకోపీట్ అయితే పట్టిందండి. తర్వాత వాటర్ వేయాలండి, అందులో అంతా మొత్తం తడిచినంత వరకు వాటర్ వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ పైన గట్టిగా కట్టేయాలండి, తాడుతోటి మొత్తం అంతా కట్టాలి.
నేనైతే ఈ కోకోపీట్తో చేయలేదు కదా ఫస్ట్ టైం నేను చేసేటప్పుడు, అందుకే మధ్య మధ్యన కొంచెం వాటర్ తోటి పైన కొంచెం అంటే మట్టి కొంచెం గట్టిగా అనిపించింది ఇలా పట్టుకొని చూస్తే, అందుకనే పైన కవర్లోంచి కొంచెం వాటర్ 2 టైమ్స్ వేసానండి, 2 సార్లు. ఇప్పుడు ఈ కోకోపీట్కి ఏంటంటే తడి ఎక్కువగా ఉంటుందండి, డ్రై అవ్వదు, అందుకని చెప్పి దీనికి వేయనవసరం లేదండి. వాటర్ అయితే మధ్య మధ్యన వాటర్ వేయనవసరం లేదు ఆ కవర్ పైనుంచి. చూసారా, చాలా గట్టిగా కట్టాలి. ఇంకో విషయం మర్చిపోయానండి, ఇది ఎక్కువగా రెయినీ సీజన్లోనే, వర్షాకాలంలోనే, చలికాలం మాత్రమే చేయాలండి. ఎండాకాలం అయితే ఈ లేయరింగ్ పద్ధతి అయితే అస్సలు చేయకూడదు. వేర్లు బాగా ఫామ్ అవడానికి 20 నుంచి 30 రోజులు గ్యారంటీగా పడుతుందండి. ఈ పద్ధతిలో మనం ఏ మొక్కలకైనానండి, జామ కానీ లేదా సీతాఫలం, సపోటా, జామ, ఎలాంటి మొక్కలకైనా మనం ఇలా Air Layering పద్ధతిలోని మనం మొక్కలైతే ఎక్కువగా తయారు చేసుకోవచ్చు. ఒక్క మొక్క ఉంటే మంచి హెల్దీ ప్లాంట్ ఒక్కటి ఉంటే చాలండి. ఇలా మనం ఎన్ని మొక్కలైనా Air Layering పద్ధతిలోనే మనం చేసుకోవచ్చు. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి ఈ వీడియో. ఆ రోజు దొండ మొక్కలు వేసాం కదండి గ్రో బ్యాగ్లో, ఆ రోజే తీసాము ఈ వీడియో. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఓకేనండి, మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.